నమస్తే, welcome to MTM organic gardening store. ఈరోజు ఈ వీడియో అండి మళ్ళీ స్టోర్ అప్డేట్ సంబంధించే మన స్టోర్లో ఏవైతే కొత్తగా వస్తాయో లేదా రీస్టాక్ చేస్తామో మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాము. సో ఈరోజు కూడాను కొన్ని ప్రోడక్ట్స్ అనేవి రావడం జరిగాయి. వాటిని అన్బాక్సింగ్ చేసి అంటే ఓపెన్ చేసి అవి ఏంటి, అలానే వాటి ప్రైస్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేవన్నీ కూడాను మీ అందరికీ షేర్ చేస్తాను. అండ్ ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్స్ కావాలంటే కనుక మీరు ఏ విధంగా పర్చేస్ చేసుకోవచ్చు అనే డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తాను. సో ముందుగా అండి ఇది ఓపెన్ చేసేలోపు కొన్ని పాయింట్స్ మీ అందరికీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవి ఏంటంటే మన MTM organic gardening స్టోర్లో అండి స్టాక్ అనేది ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది. అంటే ఓల్డ్ స్టాక్ అనే మాటే ఉండదన్నమాట. సో ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది, మళ్ళీ నేను రీస్టోర్ చేసుకుంటూ ఉంటాను, రీస్టాక్ చేసుకుంటూ ఉంటాను. సో కాబట్టి చాలా ట్రాన్స్పరెంట్గా ఉండడానికి మేము ట్రై చేస్తూ ఉంటామండి. అందులో భాగంగానే ఇలా ప్రైస్ డీటెయిల్స్ కూడాను నేను ఇలా మీ అందరికీ షేర్ చేస్తూ ఉంటాను. సో that ఏంటంటే ప్రాబ్లం రాకుండా. అలానే ఒకవేళ ప్రైస్ డీటెయిల్స్ ఏమైనా చేంజెస్ అంటే ప్రైజెస్ ఏమైనా చేంజెస్ అయినాయి అంటే కనుక ఆ అప్డేట్ కూడా ఇవ్వడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. సో ప్రస్తుతము ఏం ప్రైజెస్ ఉన్నాయి ఏంటి అనే డీటెయిల్స్ మీరు ఒకవేళ చెక్ చేయాలి, మన దగ్గర ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి అని మీరు చూడాలి అనుకుంటే కనుక మన MTM organic సంబంధించి నంబర్ అనేది చేంజ్ చేయడం జరిగింది. ఆ నంబర్ నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చాను, దయచేసి గమనించండి. 9618134348 ఈ నంబరు మీరు సేవ్ చేసుకోండి. వాట్సాప్లో వెళ్ళి ఒకసారి రీఫ్రెష్ చేసి మా నెంబర్ మీద అంటే ఒక SMS మీరు మెసేజ్ చేస్తే కనుక వెంటనే మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేసి చూస్తే మా క్యాటలాగ్కి సంబంధించిన లింక్ అనమాట అది. అక్కడ ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి అనేది మీరు చూడొచ్చు. అండ్ అక్కడ నుంచి మీ ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. సో మీరు మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసిన తర్వాత మా నుండి వితిన్ 24 అవర్స్లో మీకు రిప్లై వస్తుంది. సో ఎంత అవుతుంది ఏంటి అనే డీటెయిల్స్ని అన్నీ కూడాను మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇక అదండి నేను మీకు చెప్పదలిచింది. అంటే ఎలా చేసుకోవాలి అనే వాళ్ళకి ఒకసారి చెప్పినట్టు ఉంటుందని ఈ పాయింట్ అనేవి మీకు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఈ ప్రోడక్ట్స్ అనేవి కంప్లీట్గా ప్లాస్టిక్ పాట్స్ అండి. 3 వెరైటీస్ అనమాట, అంటే డిఫరెంట్ సైజెస్ అనమాట. ఒకటి వచ్చేసి 14 ఇంచెస్, ఇదేమో 16 ఇంచ్ పాట్ అండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి 16 అని. సో ఓవరాల్గా 14, 16, 18 ఇక్కడ ఈ 3 సైజెస్ అనేవి ఇక్కడ నేను మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. 16 సైజ్ వచ్చేసి మీకు ప్రైస్ వచ్చేసి 165 రూపీస్ పడుతుంది. 14 వచ్చేసి అంటే 14 ఇంచ్ పాట్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది. అండ్ అలానే 18 ఇంచ్ పాట్ వచ్చేసి 235 రూపీస్ పడుతుంది. ఇక్కడ నేను మీకు కింద పెట్టి చూపిస్తున్నాను, అంటే అది ఎలా ఉంది అనే ఒక ఐడియా కోసమని. అంటే ఎంతైనా వీడియోలో చూస్తే ఒకలా ఉంటుంది, డైరెక్ట్గా చూస్తే ఇంకోలా ఉంటుంది. కింద పెట్టి ఓవరాల్గా ఎలా కనిపిస్తుంది అనేది చూపించడానికి ట్రై చేశాను. అండ్ అలానే ఈ రెండు కూడా పెట్టి చూపిస్తాను, వేరియేషన్ ఏంటి అనేది అర్థమైపోతుంది. సో ఫస్ట్ పెట్టింది 16 ఇంచ్ పాట్.
అయితే క్వాలిటీ కూడా అండి నెంబర్ 1 క్వాలిటీ, చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు ఒకవేళ డైరెక్ట్గా వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే అండి ఇక్కడ డైరెక్ట్గా అంటే ఒక పాయింట్ మెన్షన్ చేయాలి. ఈ ఏవైతే ప్లాస్టిక్ పాట్స్ ఉన్నాయో ఇది కేవలం లోకల్ సేల్ మాత్రమే. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఒకవేళ మీరు అవుట్ ఆఫ్ నుంచి ఆర్డర్ చేస్తే మనం ఇక్కడ నుంచి పంపిస్తాము, కానీ ట్రాన్స్పోర్ట్లో అవి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ 90% ఉంటాయి. సో కాబట్టి వీటిని లోకల్లో మాత్రమే సెల్ చేస్తున్నాము. లోకల్ అంటే MTM Organics అనేదండి గుంటూరులో ఉంది. సో గుంటూరు వారు ఎవరైనా కానివ్వండి డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. లేదా హోమ్ డెలివరీ ఆప్షన్ ఎలాగా ఉంది దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. సో హోమ్ డెలివరీ ఆప్షన్ అంటే మనకి అప్ టు అంటే 0 to 50 kgs వరకు సేమ్ ఛార్జ్ ఉంటుందండి. 10 కిలోమీటర్స్ వరకు అది మినిమం ఛార్జ్ అనేది ఉంటుంది 100 రూపీస్ అనమాట. సో ఆ ఆప్షన్ ఎలాగా ఉంది కాబట్టి మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, లోకల్లో ఉన్నవారు, గుంటూరులో ఉన్నవారు అనమాట. ఇక్కడ నేనండి 3 పాట్స్ అంటే 3 సైజెస్ ఏవైతే ఇప్పుడు నేను చెప్పానో 14, 16, 18 మూడు కూడా ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను. మీకు వేరియేషన్ తెలుస్తుందని, ఒక ఐడియా వస్తుందని. సో ఫస్ట్ చిన్నది 14 ఇంచెస్, తర్వాత 16 అండ్ ఇది పెద్దదండి 18 ఇంచెస్. వీటి ప్రైజెస్ నేను ఆల్రెడీ చెప్పాను. 14 వచ్చేసి 100, 16 వచ్చేసి 165 అండ్ 18 వచ్చేసి 235. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉందండి, చాలా బాగుంది, వెయిట్ కూడా ఉన్నాయి. సో కాబట్టి మీరు చూసి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా మీరు షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చు. సో అదండి ఈరోజు వీడియో. మన స్టోర్కి సంబంధించి అప్డేట్, ఏం ప్రోడక్ట్ వచ్చింది, దాని ప్రైస్ ఎలా ఉంది, అలానే ఏ విధంగా ఆర్డర్ చేసుకోవచ్చు అనే డీటెయిల్స్ మీ అందరికీ షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అలానే గివ్ అవేకి సంబంధించి మీరు మెన్షన్ చేయాల్సింది కామెంట్ బాక్స్లో ఆర్గానిక్. సో ఈరోజుకింతే, మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye, thanks for watching, have a nice day.